క్షణికావేశంలో భార్యను హతమార్చిన కేసులో యావజ్జీవ కారాగార శిక్ష అనుభవించిన ఓ వ్యక్తి ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన క్షమాభిక్షతో విడుదలై 14 ఏళ్ల తర్వాత తన పిల్లల చెంతకు చేరాడు. ఇన్నాళ్లు అనాథలుగా ఆశ్రమంలో పెరిగిన పిల్లలను చూసి దగ్గరకు తీసుకుని పశ్చాత్తాపంతో కన్నీరు మున్నీరయ్యాడు. ఈ ఘటన కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలంలోని కోరపల్లి వెంకటేశ్వరపల్లిలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన సోమ సారయ్య, సత్తమ్మ దంపతులకు కుమార్తె పూజ, కుమారుడు బన్నీ ఉన్నారు. కూతురు 6 ఏళ్లు, కుమారుడు 3 ఏళ్ల వయసు ఉండగానే భార్యాభర్తల మధ్య తలెత్తిన ఘర్షణలో సత్తమ్మను నెట్టివేయడంతో కింద పడి మృతి చెందింది. పోలీస్ స్టేషన్లో హత్య కేసు నమోదు కావడంతో సారయ్యకు కోర్టు జీవిత ఖైదు విధించింది. దీంతో సారయ్య తన పిల్లలిద్దరినీ జమ్మికుంట పట్టణంలోని స్పందన అనాథ శరణాలయంలో చేర్పించి సంరక్షణ బాధ్యతలు చూసుకోవాలని అప్పటి సీఐ సుందరగిరి శ్రీనివాసరావును కోరాడు. అప్పటి నుంచి అనాథ శరణాలయం నిర్వాహకుడు గోపరాజు వీరస్వామి అన్నీ తానే పిల్లలను పెంచి పెద్ద చేశారు. ఇటీవల తెలంగాణ ప్రభుత్వం సత్ప్రవర్తన కలిగిన ఖైదీలను విడుదల చేయగా వారిలో సారయ్య కూడా ఉన్నారు. చిన్నతనంలో తాను వదిలి వెళ్లిపోయిన పిల్లలు ప్రస్తుతం కూతురు పూజ డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతుండగా బన్నీ ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. ఇంటికి వచ్చిన సారయ్య అనాథ శరణాలయానికి వెళ్లి చిన్నతనంలో వదిలివేసిన పిల్లలు పెద్దగా అవడంతో వారిని ఆప్యాయంగా పలకరించి కన్నీటి పర్యంతమయ్యాడు. కన్న తండ్రి రావడంతో ఆశ్రమం నిర్వాహకులు పిల్లలిద్దరినీ సారయ్యకు అప్పగించారు. 15 ఏళ్లుగా పిల్లలతో తమ అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఆశ్రమం నిర్వాహకులు కన్నీరు పెట్టుకున్నారు. ఈ సందర్భంగా సారయ్య మాట్లాడుతూ రేవంత్ రెడ్డి సర్కార్ క్షమాభిక్షతో ఇంటికి రావడం చాలా సంతోషంగా ఉందని, తన పిల్లలను కలుసుకోవడం ఆనందాన్ని ఇచ్చిందని, నిరుపేద కుటుంబానికి చెందిన తాము బతకడం కోసం ప్రభుత్వం ఓ ఇంటిని ఇవ్వడంతో పాటు 10 కుట్టు మిషన్లు ఇచ్చి ఆర్థికంగా ఆదుకోవాలని కోరారు.
చాలా గొప్పగా చూసుకున్న వాళ్ళని అంతకంటే గొప్పగా వాళ్ళ జీవితంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఒక్కనాడు కూడా వాళ్ళ కంటతడి చూడకుండా మేము వాళ్ళని పెంచాం. అదేవిధంగా మిగతా జీవితాన్ని ఆయన వీళ్ళకి అంకితం చేసి వాళ్ళను ఉన్నత స్థాయికి చేరేయడం కోసం ఆయన వంతు తండ్రిగా బాధ్యత, ఏ కష్టం వచ్చినా అవసరమైతే ఆయన తల తాకట్టు పెట్టైనా కానీ వాళ్ళ జీవితాలను స్థిరపడే విధంగా వాళ్ళను చదువులో ఆయనకు పాపం ఆస్తిపాస్తులు ఏం లేవు, కానీ అంతకంటే గొప్ప ఆస్తిపాస్తులే ఆయన వీళ్ళకి ఇచ్చేటువంటి.
అప్పుడు నా బిడ్డ నా కొడుకు చిన్న పిల్లలు, నా కొడుకు 4 సంవత్సరాలు, నా బిడ్డ 5 సంవత్సరాలు. అప్పుడు మరి నాకు జైల్లోకి తీసుకుపోతారంటే సిఎస్ఆర్ని శ్రీ సుందరగిరి శ్రీనివాసరావు సిఐ సార్ని రిక్వెస్ట్ చేసిన, మన స్పందన అనాథ పిల్లల హాస్టల్లో నా బిడ్డ నా కొడుకుని వేస్తే అక్కడ సేఫ్గా ఉంటారు, సారు క్షేమంగా చూస్తాడు అని రిక్వెస్ట్ చేయడంతో అనాథ ఆశ్రమంలో చేర్పించిండు. ఇక నేను వచ్చిన తర్వాత నా బిడ్డని నా కొడుకును నాకు అప్పగించిండు. నేను విషయం ఏంటంటే నాకు బ్రతకడం కోసం ఉపాధి కల్పించండి. నేను టైలర్ పని చేస్తా, నాకు ఒక 10 మిషన్లు ఇస్తే నేను టైలర్ షాప్ పెట్టుకొని బ్రతుకుతాను, నా బిడ్డ నా కొడుకుని చదువుకుంటా.